కార్తీక్ దీప పెళ్లి విషయంలో జ్యోత్స్న పెట్టిన మెలికను చితక్కొట్టి మరీ కార్తీక్ ఒక ఊహించిన ట్విస్ట్ అయితే ఇచ్చాడనమాట. కన్న తండ్రి ఉండాలి కదా కన్యాదానం చేయాలి అంటే, మా అమ్మ నాన్నలు ఉండి కన్యాదానం చేస్తారు ఈ దీపకి, మరి అటువైపు నుంచి కన్యాదానం తీసుకోవాలి అంటే మరి అమ్మ నాన్న ఉండాలి కదా, మరి మామయ్య వస్తాడా అని అయితే చెప్పడంతో కాంచన చాలా ఫీల్ అయిపోతుంది. ఇంకా మాటలు రావన్నమాట. ఎంత బాధగా ఉంటుంది, భర్త బ్రతికే ఉండి వేరే ఆవిడ దగ్గర ఉంటున్నాడు, కన్న కొడుకు పెళ్లి విషయంలో రాలేకపోతున్నాడు, వచ్చిన తన పక్కన కూర్చునేంత ఇష్టం ఈమెకి లేదు అని దీన్ని ఆసరాగా అడ్డం పెట్టుకొని పెళ్లి జరగకూడదు అన్నట్టు చూస్తుందన్నమాట జ్యోత్స్న. ఇంకా కాంచన ఏడుస్తూ ఉంటుంది. అయితే కార్తీక్ ఏం చేస్తాడంటే, నాకు కన్న తల్లైనా తండ్రైనా మా అమ్మే, మా అమ్మే నాకు రెండు, అలాంటప్పుడు తండ్రి లేడు అని బాధపడాల్సిన అవసరం ఏముంది, మా అమ్మే తీసుకుంటుంది, ఏంటి పక్కన మంచివాడైనా చెడ్డోడైనా వాడు ఎలాంటివాడైనా భర్త పక్కనే ఉండాలా ఏంటి, అవసరం లేదు, మా అమ్మ మంచి మనసే అన్నీ నాకు అనేది చెప్పి చెప్తాడనమాట. ఆ మాటతో దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ అదెలా కుదురుతుంది, కన్న తండ్రి పక్కనే ఉండాలి కదా అన్నట్టు మాట్లాడితే, సరే మీరు వెళ్ళి, మీరు నా తాతగారు కదా, మీరు వెళ్ళి మా నాన్ని బతిమలాడి తీసుకురండి, ఆయన వస్తాడు, నేను ఎందుకు పోతాను అంటే, మరి ఏంటిది నేను చెప్తున్నా కదా నా కన్న తల్లైనా తండ్రి అయినా మా నా మా అమ్మే అని, అలాంటప్పుడు మీరు ఇంకేదో ఊహించుకొని ఇంకేదో ఆశించుకొని ఈ పెళ్లి జరగకుండా ఉండాలంటే చూస్తున్నారా అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే సుమిత్ర ఉండి, సరేలే నీ ఇష్ట ప్రకారమే పోదాము, మేమిద్దరం కన్న తల్లిదండ్రులుగా ఉంటాము, మీ అమ్మాయి నీకు అన్నీ అన్నావు కాబట్టి ఈ పెళ్లి జరిపిస్తామని చెప్పడంతో జ్యోత్స్నకు దిమ్మ తిరిగిపోద్ది. శ్రీధర్ని అడ్డం పెట్టుకొని ఈ కథని మరో మలుపు తిప్పాలనుకుంది జ్యోత్స్న, కానీ జ్యోత్స్నకే పెద్ద బొక్క పడింది అనమాట. మొత్తానికి కార్తీక్ అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడని చెప్పొచ్చు.